Hello friends, welcome back to our channel. ఇటీవలి కాలంలో ఇంట్లోనే చేయగలిగే పనులు పెద్దగా ప్రాధాన్యతను సంతరించుకుంటున్నాయి. ఈ పనులు కుటుంబ సభ్యులకు అదనపు ఆదాయాన్ని అందించే మార్గం కావడంతో టోఫీ ప్యాకింగ్ వంటి పనులు చాలా ప్రాచుర్యం పొందుతున్నాయి. ఈ వీడియోలో టోఫీ ప్యాకింగ్ ఉద్యోగం యొక్క వివరాలు, ఆ విధానం మరియు లక్షల్లో సంపాదించగలిగే అవకాశాలను తెలుసుకుందాం. టోఫీ ప్యాకింగ్ ఉద్యోగం అనేది సులభతరమైనది. పురుషులు, మహిళలు ఇద్దరూ సులభంగా చేయగలిగేది. కంపెనీ మీ ఇంటికి అవసరమైన టోఫీలు, ప్యాకింగ్ మెటీరియల్స్ను పంపిస్తుంది. మీరు చేయవలసిన పని ఈ టోఫీలను ప్యాక్ చేసి తిరిగి కంపెనీకి పంపించాలి. మీరు కంపెనీకి అప్లై చేసిన తర్వాత కంపెనీ మీకు టోఫీలు, ప్యాకింగ్ బ్యాగ్స్ మరియు ఇతర మెటీరియల్స్ను మీ ఇంటికి పంపిస్తుంది. టోఫీలను ప్యాక్ చేయడానికి కంపెనీ ఇచ్చిన మార్గదర్శకాలను అనుసరించి ప్యాకింగ్ చేయాలి. ఈ ప్రక్రియను సరళంగా మరియు సమయపాలనతో చేయాలి. ప్రతి ప్యాక్ పూర్తయ్యాక నాణ్యత ప్రమాణాలను పరిశీలించి తగిన విధంగా ప్యాక్ చేయడం జరగాలి. ప్యాకింగ్ పూర్తయ్యాక ప్యాకేజీలను కంపెనీ చెప్పిన విధంగా తిరిగి పంపాలి. టోఫీ ప్యాకింగ్ ఉద్యోగం ద్వారా ప్రతి సంవత్సరం లక్షల్లో సంపాదించవచ్చు. ఈ ఆదాయం కుటుంబ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఈ పనిని ఇంట్లో చేసుకోవడం వల్ల మహిళలు తమ కుటుంబంతో పాటు ఉండి అదనపు ఆదాయాన్ని పొందొచ్చు. పురుషులు కూడా తమ వృత్తి వ్యవహారాలకు అదనంగా ఈ పని చేసుకోవచ్చు. అవసరమైన నైపుణ్యాలు, కంపెనీతో సమన్వయం చేసుకుని సరుకు పంపించడం మరియు స్వీకరించడం, రోజువారీ పనిని క్రమంగా నిర్వహించడం, ప్యాకింగ్ సమయంలో ప్రతి పనికి శ్రద్ధ పెట్టడం. ఈ పని చాలా సులభం మరియు ప్రత్యేక శిక్షణ అవసరం లేదు. మీకు అనుకూలంగా సమయాన్ని సర్దుబాటు చేసుకోవచ్చు. ఇంట్లో నుండే మంచి ఆదాయాన్ని పొందొచ్చు. కుటుంబంతో ఎక్కువ సమయం గడపడం సాధ్యమవుతుంది. ఇంటి నుండి చేసుకునే టోఫీ ప్యాకింగ్ ఉద్యోగం పురుషులకు, మహిళలకు ఓ అద్భుత అవకాశం. ఈ ఉద్యోగం ద్వారా లక్షల్లో ఆదాయం పొందడం సాధ్యమే. మీరు కూడా ఈ అవకాశం వాడుకుని మీ కుటుంబానికి ఆర్థికంగా బలపడండి. ఈ వీడియో ద్వారా మీకు టోఫీ ప్యాకింగ్ ఉద్యోగం గురించి పూర్తిగా అవగాహన కలిగించి మీ ఆదాయానికి ఒక మంచి మార్గం చూపుతుందని ఆశిస్తున్నాం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.